మా అంకాళమ్మకి పులిని బలినెయ్యి నీకంత దమ్ముంటే, మా అంకాళమ్మకి పులిని బలినెయ్యి నీకంత దమ్ముంటే, మే మే ఎప్పుడు మేమేనా అని మేకలన్న అయ్యా శభాషురా శంకరా.
బలహీనుల మీద పెత్తనం బల అవును, correct.
నడవదు అది. గణేష్ చాలా సంతోషం.
Thank you so much sir, thank you so much.
Sorry, నేను ఈ హడావిడి వల్ల ఎక్కువ టైం ఖచ్చితంగా తప్పకుండా మనం ఫుల్ ఫ్లెజ్
మరొక్కసారి టైం ఇస్తే ఈ భరణీయాన్ని కంటిన్యూ చేద్దాం. ఇంకా వినాలి సార్, మీ దగ్గర నుంచి చాలా వినాలి, చాలా తెలుసుకోవాలి. నేను చెప్పినట్టు మాకు స్వార్థం ఉంది సార్, ఏంటంటే ఫ్యూచర్ జనరేషన్స్
స్వార్థమైనది అది నా బాధ్యత కూడా అది కదా. నీకు స్వార్థం అంటున్నావు,
అంటే మనకు చాలా ఇవ్వాలి ఫ్యూచర్ జనరేషన్, మీలాంటి తత్వవేత్తల నుంచి నేర్చుకోవాలి. అంటే మీరు నటులుగా రచయితగా ఎంత ఇష్టపడతారో నాకు మీరు శివతత్వవేత్తగా నేను ఎక్కువ ఇష్టపడతాను. సో దాన్ని మీరు శివమాలలు ఉన్నారు, ఇది ఇది శివ
అదే ఎన్ని చేసినా మిగిలిపోయేది అదేనేమో.
అదే
ఆయన అందరు నన్ను చూడగానే ఆట కదరా శివ అంటారు తప్ప మీ సినిమా గుర్తురాదని.
అవును, కానీ ఎంత గొప్ప గుర్తింపు సార్ అది, ఎంత.